హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పద్దెనిమిదవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగలు మొత్తం నూట డెబ్బై ఐదు క్వింటాలు దిగుమతయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఏడు వందల తొంభై మధ్య ధర ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి గరిష్ట ధర ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి పూల విత్తనాలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది మధ్య ధర మూడు వేల నూట తొంభై తొమ్మిది గరిష్ట ధర మూడు వేల నూట తొంభై తొమ్మిది ఆముదాలు మొత్తం నాలుగు వందల ఎనభై ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల యాభై రెండు గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై మూడు వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం నూట ఎనభై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందల తొమ్మిది మధ్య ధర రెండు వేల రెండు వందల నలభై ఒకటి గరిష్ట ధర రెండు వేల రెండు వందల నలభై ఒకటి కందులు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు శనగలు మొత్తం పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందల పది మధ్య ధర ఆరు వేల నూట అరవై తొమ్మిది గరిష్ట ధర ఆరు వేల నూట అరవై తొమ్మిది ఉల్లిగడ్డలు మొత్తం ఐదు వేల ఏడు వందల యాభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ఇరవై రెండు మధ్య ధర మూడు వేల ఏడు వందల తొంభై ఒకటి గరిష్ట ధర నాలుగు వేల నూట యాభై రెండు ఎండు మిరపకాయలు మొత్తం నూట డెబ్భై మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర ఏడు వందల ఒకటి మధ్య ధర పదివేల ఆరు వందల తొమ్మిది గరిష్ట ధర పదహైదు వేల నూట ఒకటి కొర్రలు మొత్తం నూట మూడు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పదహారు వందల యాభై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఐదు వందల యాభై ఐదు గరిష్ట ధర మూడు వేల ఐదు మినుములు మొత్తం ఎనిమిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఐదు వందల యాభై ఐదు మధ్య ధర మూడు వేల ఐదు వందల యాభై ఐదు గరిష్ట ధర ఏడు వేల మూడు వందల పంతొమ్మిది సోయాబీన్స్ మొత్తం ఇరవై క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది మధ్య ధర నాలుగు వేల నూట ముప్పై మూడు గరిష్ట ధర నాలుగు వేల నూట ముప్పై మూడు సజ్జలు మొత్తం యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మధ్య ధర రెండు వేల నూట తొంభై ఒకటి గరిష్ట ధర రెండు వేల నూట తొంభై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో